భారతీయ ప్రముఖ కార్ల తయారీ కంపెనీ mahindra అమ్మకాలలో దూసుకుపోతోంది. ఇతర కంపెనీలకు పోటీగా అధునాతన మోడళ్లను విడుదల చేస్తూ క్రమంగా తన మార్కెట్ వాటాను పెంచుకుంటుంది. కంపెనీ ఇటీవల వరుసగా తన అమ్మకాల వివరాలు విడుదల చేసింది. ఈ క్రమంలో XUV 3XO కారుకు సంబంధించిన సేల్స్ వివరాలను వెల్లడించింది. ఇది అమ్మకాల పరంగా గణనీయంగా పురోగతి సాధించింది. ఇది గతంలో mahindra xuv300 కాగా దీన్ని ఏప్రిల్ 2024లో రీబ్రాండ్ చేసి XUV 3XOగా తిరిగి లాంచ్ చేశారు. పాత పేరుతో ఉన్నప్పటికంటే కొత్త పేరుతో విడుదల అయిన తర్వాత ఈ కారు అమ్మకాలు దాదాపు 80% పెరిగినట్లు తెలుస్తోంది. రీబ్రాండ్ మోడల్ గా విడుదల అయినప్పటి నుంచి జనవరి 2025 వరకు ఈ కాంపాక్ట్ ఎస్యూవీ మొత్తం 85,990 యూనిట్ల సేల్స్ ను నమోదు చేసింది. దీనికంటే ముందు mahindra xuv300 గా అమ్మకాలను నమోదు చేసింది. ఇది ఫిబ్రవరి 14, 2019న మొదట వచ్చింది. ఇప్పటి వరకు ఈ కారు 6 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. జనవరి నాటికి మొత్తం అమ్మకాలు చూసినట్లయితే దీన్ని 3,35,017 మంది కొనుగోలు చేశారు. రీబ్రాండ్ మోడల్ గా పేరు మార్చి విడుదల చేసిన ఈ కారు అమ్మకాలు మరింత వేగంగా పెరుగుతున్నాయి. జనవరి 2025 వరకు 85,990 సేల్స్ నమోదయ్యాయి. అయితే ఈ కారుకు రానున్న రోజుల్లో డిమాండ్ మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ ఆర్థిక సంవత్సరంలో 1 లక్ష అమ్మకాలకు చేరుకుంటుందని మార్కెట్ వర్గాలతో పాటు mahindra సైతం అంచనా వేస్తుంది. ప్రస్తుతం ఫిబ్రవరి మార్చి ఆర్థిక సంవత్సరం ముగియడానికి 2 నెలలు మిగిలి ఉండగా ఈ కాలంలోనే వినియోగదారుల నుంచి మంచి డిమాండ్ సాధించి మొత్తం అమ్మకాలను లక్షకు చేరుకోవచ్చని డేటాను చూస్తే తెలిసిపోతుంది. mahindra XUV అమ్మకాలలో XUV 3XO ప్రసిద్ధ మోడల్ గా అవతరించింది. మొత్తం ఎస్యూవీ విభాగంలో దీన్ని కస్టమర్లు విపరీతంగా ఆదరించారు. ఏడాది ప్రాతిపదికన చూసినట్లయితే ఇది 20% వృద్ధిని సాధించింది. Mahindra XUV3xO base MX1 model ప్రారంభం ధర 7.79 లక్షలుగా ఉంది. ఇది ఎక్స్ షోరూమ్ ధర. అదే టాప్ వేరియంట్ AX7L ధర 15.49 లక్షల రూపాయలుగా ఉంది. అదే డీజిల్ వెర్షన్ చూసినట్లయితే MX2 variant 9.99 లక్షల నుంచి మొదలవుతుంది. అదే దీని టాప్ వేరియంట్ AX7 AX7L ధర 14.99 లక్షలుగా ఉంది. ఇది 1.2 litre turbo petrol, 1.5 litre diesel option లో కొనుగోలుకు ఉంది. పెట్రోల్ వెర్షన్ విషయానికి వస్తే 110 PS power, 200 NM గరిష్ట టార్క్ ను ఉత్పత్తి చేస్తుంది. మరో power output 130 PS power, 230 NM torque ను ఉత్పత్తి చేస్తుంది. ఈ ఇంజిన్ కు 6 6 speed manual, 6 speed AMT gear box ను జత చేశారు. డీజిల్ ఆప్షన్ లో 117 PS power, 300 NM torque ఉత్పత్తి చేస్తుంది. ఈ ఇంజిన్ కు 6 speed manual, 6 speed AMT జోడించారు. ఈ కారు కుటుంబంతో కలిసి వెళ్ళడానికి చాలా అనువుగా ఉంటుంది.